అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో పూజా విధానం అయితే పొద్దున్నే లేచి స్నానం చేసి దేవుని అంతా శుభ్రం చేసుకొని దేవుని పటాలంతా కుంకుమ బొట్లు పువ్వులు అన్నీ పెట్టేసుకొని కలశం పెట్టేసుకొని, కలశంకి చిన్న తమలపాకులు ఇచ్చినారు, కనిపించడం లేదు. తర్వాత స్టవ్కి ఒక టెంకాయ కొట్టేసి కొబ్బరికాయ కొట్టేసి దీపాలు అన్నీ సిద్ధం చేశాను. సిద్ధం చేసిన తర్వాత ప్రసాదాలు వండినాను. పచ్చి శనగలు రాత్రే నానబెట్టేసినాను స్నానం చేసిన తర్వాత. ఇది పాల పాయసము, ఓన్లీ పాలతో అన్నము బెల్లం వేసి చేసినాను పాల పాయసము. ఇది చిత్రాన్నము, నిమ్మకాయ పులిహోర అంటారు చూడండి, అది లక్ష్మీదేవికి ఇష్టమైంది. మూడు ప్రసాదాలు. తర్వాత ఫ్రూట్స్, దానిమ్మ, ఇది సోపుకాయ అంటాము, యాపిల్, అరటిపళ్ళు, ఇవన్నీ అయితే పెట్టడం జరిగింది. వీటితో పాటు పొద్దున్నే రెడీ చేస్తూనే గుగ్గిలం, పొద్దున్నుంచి గుగ్గిలము, సాంబారు, సాంబ్రాణి, తర్వాత కర్పూర, పచ్చ కర్పూరము, గుగ్గిలం పొడి ఇవంతా వేసి కొంచెం గుగ్గిలం వేసాను, ఇంట్లో మంచి స్మెల్ రావాలని. హాఫ్ అన్ అవర్ అయింది, ఇలా వస్తానే ఉంది, మంచి స్మెల్ రావాలని. ఇప్పుడైతే దీపాలు పెడతాను. దీపాలు పెట్టి కొబ్బరికాయ కొడతాను. ఇంతే ఈ పూజ. అమ్మవారికి దీపారాధన అయితే చేసేసాను. తర్వాత అంతే ఫ్రెండ్స్. మామూలుగా అయితే బాగా డెకరేషన్ చేసి చేస్తా అంటేనే ఈసారి ఎందుకో అంత ఇంట్రెస్ట్గా లేదు, ఊరికే పూజ చేద్దాం అనుకున్నాను. పూజ మాత్రమేను, ఎలాగో వ్రతం చేయం కాబట్టి ఓన్లీ పూజ, ఎప్పుడు పూజే. అదైతే బొమ్మని కూర్చోబెట్టుకొని బాగా డెకరేషన్ చేసి చేసేదాన్ని. ఈసారి ఎందుకో చేయాలనిపించలేదు, ఓన్లీ పూజ మాత్రమే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తులసి పూజ చేయాలా. ఈరోజు టెంకాయ విచిత్రంగా పగిలింది, మూతలాగా పగిలింది. ఎందుకో ఏం మంచిగా అనుకుంటాము. అంతే ఫ్రెండ్స్, ఈరోజు మా పూజా విధానము సింపుల్గా చేసేసుకున్నాను, హెవీగా లేకోకుండా ఫ్రెండ్స్. అందరికీ మరోసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అక్క చెల్లెమ్మలందరికీ. Bye friends.